Hi aspirants, welcome to RankersMind. ఈరోజు మనం మొట్టమొదటి ఫస్ట్ క్లాస్ని మనం నేర్చుకోబోతున్నాము. సో మనము క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ యొక్క సిలబస్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకున్నాము. దీంట్లో ఫస్ట్ వచ్చి లెవెల్ వన్ ఫౌండేషన్ క్లాసెస్ అనమాట. సో ఈ ఫౌండేషన్ క్లాసెస్లో మనం ఏం నేర్చుకోబోతున్నాము? సో ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసాము level one, level two, level three, level four. Level వన్లో ఫస్ట్ నెంబర్ సిస్టమ్ ఉంటుంది. సో లెవెల్ వన్లో ఫస్ట్ వచ్చి number system. So number system, number అనగానే ఒక ఏదైనా మనం కౌంట్ చేయగలిగే ఒక నెంబర్. సో దాన్ని యూజ్ చేసుకొని మనం ఏదైనా క్యాలిక్యులేషన్ చేయగలగాలి. Okay, so number a number is nothing but a number is nothing but counting which can be countable, which can be used to make calculation. So different types of numbers we have. One is, first one is natural numbers. Natural numbers తెలుగులో వచ్చి సహజ సంఖ్యలు అంటాము. సో you know that సహజ సంఖ్యలు, దీన్ని ఎంతో చూపిస్తాము, నేచురల్ నెంబర్స్, సహజ సంఖ్యలు. ఈ నెంబర్స్ వచ్చి ఒకటి నుండి one, two, three, four like that infinity. Okay, natural numbers are సహజ సంఖ్యలు అంటాము. So first one is natural numbers. So ఒకటి నుండి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఈ నెంబర్స్. నెక్స్ట్ వచ్చి మనకి హోల్ నెంబర్స్. హోల్ నెంబర్స్, ఈ నెంబర్స్ని డబ్ల్యూతో చూపిస్తాము మనం. సో దీన్ని పూర్ణ పూర్ణ సంఖ్యలు అంటాము. ఓకే, హోల్ నెంబర్స్ని పూర్ణ సంఖ్యలు అంటాము. సో పూర్ణ సంఖ్యలు అంటే మనకు ఇక్కడ ఈ నెంబర్స్ వచ్చి జీరో నుండి స్టార్ట్ అయ్యి వన్, టూ, త్రీ, ఫోర్ అలా అప్ టు ఇన్ఫినిటీ వరకు ఉంటాయి. ఆర్ ఈ నెంబర్స్ని మనము okay zero plus natural numbers, okay, including the zero the natural numbers we can called as whole numbers. దాని తర్వాత వచ్చి మనకి నెక్స్ట్ నెంబర్ వచ్చి ఇంటీజర్స్. నెక్స్ట్ వచ్చి ఏమొస్తుంది? ఇంటీజర్స్. ఇంటీజర్స్. సో ఈ ఇంటీజర్స్ని మనం జెడ్తో చూపిస్తాం అనమాట, జెడ్. సో దీన్ని పూర్ణాంకాలు అంటాం. సో దీన్ని పూర్ణాంకాలు అంటాం. సో ఇంటి ఇంటీజర్స్లో positive and negative including zero number zero కూడా ఉంటుంది. సో మైనస్ ఇన్ఫినిటీ నుండి okay so on minus two, minus one, zero, one, two and so on infinity. So integers. So దీంట్లో positive and negative integers. So zero కంటే left side, so this is, and zero కంటే రైట్ సైడ్. ఓకే, ఇవన్నీ మనకి నెగటివ్ ఇంటీజర్స్, ఇవన్నీ మనకి పాజిటివ్. ఇవి పాజిటివ్ ఇంటీజర్స్, ఇవి నెగటివ్ ఇంటీజర్స్. ఓకే, ఇవి రుణ పూర్ణాంకాలు, ఇవి రుణ పూర్ణాంకాలు, ఇవి ధన పూర్ణాంకాలు, పాజిటివ్ ఇంటీజర్స్ అంటాము. సో ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ అడగవచ్చు. సో దీంట్లో ఒక what is the sum of sum of minus ten to plus nine? What is the sum of minus ten to plus nine? So what is your answer? What is your answer? Comment comment in the chat box. Okay, and here integers తర్వాత మనకి okay even numbers, even numbers. Okay, even numbers are numbers. ఇవి ఈ నెంబర్స్ ఏదైతే నెంబరు రెండు చే నిశ్శేషంగా భాగించబడుతుందో ఆ నెంబర్స్ని మనము ఏమంటాము? ఈవెన్ నెంబర్స్, బేసి సం సారీ సరి సంఖ్యలు అంటాము. సో రెండు చే శేషము అంటే రిమైండర్ సున్నా వచ్చే సంఖ్యలను మనం ఏమంటాం? సరి సంఖ్యలు ఆర్ ఈవెన్ నెంబర్స్ అంటాం. So even numbers you can called as two table, you can called as two table. So even నెంబర్స్లో యూనిట్ ప్లేస్లో ఏం రావాలి? యూనిట్ ప్లేస్లో ఓకే మొదటి స్థానంలో, ఓకే మొదటి స్థానంలో సంఖ్య యొక్క మొదటి స్థానంలో ఏం రావాలి? యూనిట్ ప్లేస్ ఏముంటుంది? ఐదర్ టూ లేకపోతే four or six, eight or zero. So two four six eight zero ఉంటే ఆ నెంబరు రెండు చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఒకవేళ రెండు చే నిశ్శేషంగా భాగించబడలేదు, అలాంటి నెంబర్స్ని మనం ఆడ్ నెంబర్స్ అంటాము. ఏమంటాము? అలాంటి నెంబర్స్ని ఆడ్ నెంబర్స్ అంటాము. వీటికి శేషము సున్నా రాదు. ఓకే, రిమైండర్ జీరో రాదు. ఏదైనా నెంబరు రెండు చేత, okay let us example example okay సెవెన్ని రెండు చే డివైడ్ చేస్తే మనకి శేషం ఎంత వస్తుంది? R is equal to one వస్తుంది. సో ఏడు అనేది ఏంటిది? బేసి సంఖ్య. సో ఒకటి మూడు ఐదు ఏడు alternate number, okay, which are not divisible by the two, which are not perfectly divisible by the two. Next odd numbers తర్వాత మనకు వచ్చేది ప్రైమ్ నెంబర్స్ అనమాట, which is very very important. ప్రధాన సంఖ్యలు అంటాం, ప్రైమ్ numbers, prime numbers. These are the పీతో చూ పీతో కూడా చూపిస్తారు. సో ప్రధాన నెం ప్రధాన సంఖ్యలు. Okay, prime numbers. So ఏంటి definition? So a prime number which can be perfectly divisible by one and itself and remainder should be zero. ప్రధాన సంఖ్యలు అంటే ఏవైతే నెంబర్లు ఏవై ఏదైతే సంఖ్య సంఖ్యలు ఒకటి లేదా దానిచే అదే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలను మనం ప్రధాన సంఖ్యలు అంటాం. One or itself. So so remainder should be a perfect perfectly divisible by one and itself. So అలాంటి నెంబర్స్ మనం ఏమంటాం? ప్రైమ్ నెంబర్స్ అంటాం. So prime numbers. So this is important. ఇదేమి ఇదేంది మనకి కొంచెం ఇంపార్టెంట్ అనమాట. ఈ టాపిక్ అనేది ప్రైమ్ నెంబర్స్ నుండి మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది ఆల్రెడీ. ఓకే, సో ఇక్కడ ప్రైమ్ నెంబర్స్ ఏమేమి ఉంటాయి? One, one is not a prime number. Two, two is divi రెండు అనేది సారీ టూ అనేది దాంతో అదే భాగించబడుతుంది. త్రీ కూడా భాగించబడుతుంది. Four, five, five is six, no, seven, seven is okay, eight no, nine no, ten no, eleven, thirteen, seventeen, twenty three, twenty seven no, twenty nine, so thirty one, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight no, thirty nine, thirty nine no, no. So it is divisible by the what is three. Okay, it is divisible by the three. Okay, one, three and itself. So this is not thirty-nine also is not thirty-nine, forty, forty-one, forty-one. Let's check it. forty-one, okay, forty-one two to no, three to no, five to no, eleven no. So forty-one. So like this and forty-three, so on. So ఇక్కడ దీంట్లో కూడా మనకి ప్రైమ్ నెంబర్స్ గురించి క్వశ్చన్ అడిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి కో ప్రైమ్ నెంబర్స్. నెక్స్ట్ వచ్చి కో prime numbers, పరస్పర ప్రధాన సంఖ్యలు అంటాం, ప్రధా పరస్పర ప్రధాన సంఖ్యలు అంటాం. సో పరస్పర ప్రధాన సంఖ్యల్లో ఏంటంటే హెచ్సిఎఫ్. ఓకే, ఏవైనా రెండు నెంబర్స్కి, ఓకే, ఒక పెయిర్ ఆఫ్ నెంబర్స్కి పెయిర్ ఆఫ్ నెంబర్స్కి హెచ్సిఎఫ్, లెటర్స్ ఎగ్జాంపుల్ పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే let us eight and fifteen తీసుకున్నాను. సో ఈ రెండింటికి గుణిజాలు, గరిష్ట గుణిజాలు ఏంటిది? హెచ్సిఎఫ్ is one ఉంటుంది, హెచ్సిఎఫ్ వన్ ఉంటుంది. ఆర్ ఇంకొకటి sixty seventeen and eighteen, you can take it, H C F is one. So any pair of numbers has H C F one. Okay, H C F కనుక ఒకటి అయితే ఎనీ పెయిర్ ఆఫ్ ఏవైనా జంట సంఖ్యలకు హెచ్సిఎఫ్ ఒకటి అయితే మనం ఆ నెంబర్స్ని కో ప్రైమ్ నెంబర్స్ అంటాం అనమాట. ఓకే, దాని తర్వాత అండ్ ఇది కూడా ఇంపార్టెంటే, but prime numbers very very important. Okay, so you have to you should remember that this is the important. మనము ఇది ఇంపార్టెంట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి ఏం number, prime numbers, co prime numbers తర్వాత మనకి అండ్ రేషనల్ నెంబర్స్, భిన్నాలు, rational numbers, rational numbers, this is also very important. ఓకేనా, rational numbers. So rational numbers should be ఏ ఫామ్లో ఉండాలి? పి బై క్యూ ఫామ్లో ఉండాలి. But since Q not equal to zero, okay, Q not equal to zero. So ఇక్కడ all the whole numbers, all the whole numbers, okay, all the integers, let us we can take the all the integers, all the integers are rational numbers. How? You just comment me. How? Comment me, comment me. అన్ని ఇంటీజర్స్ రేషనల్ నెంబర్స్ అని చెప్తున్నాను, అవుతుందా కాదా? మీరు కామెంట్ చేయండి. సో కామెంట్ చేయండి ఒకటి. Okay, I tell you that rational numbers only P by Q ఫామ్లో ఉండాలి, అంటే భిన్న రూపంలో ఉండాలి. Q not equal to zero. Okay, let us example two by three.
It's fine. Okay, one by two. Okay, అలా. సో క్యూ అంటే కండిషన్ ఏంది, ఇదొక్కటి మాత్రం క్యూ అనేది not equal zero ఉండాలి. సో అలాంటి నెంబర్స్ని మనం ఏమంటున్నాం, రేషనల్ నెంబర్స్ అని చెప్తున్నాం. అంటే భిన్న సంఖ్యలు, భిన్నాలు అని చెప్తాం. సో నెక్స్ట్ వచ్చి ఇర్రేషనల్ నెంబర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇర్రేషనల్ నెంబర్స్. ఓకే, ఈ numbers they are not in the form of, even though they are not in the form of p by q, not p by q, not p by q form. Okay, p by q ఫామ్లో ఉండవు. బట్ ఈ numbers we mostly can't define exact number అనేది మనం డిఫైన్ చేయలేము అనమాట. సో ఎగ్జాంపుల్ వచ్చి రూట్ టూ కానీ, పై కానీ, రూట్ త్రీ కానీ, సో ఇలాంటి numbers. Okay, p by q, root, so ఇవి కూడా పీ బై క్యూ ఫామ్లో, పి అనేది పర్ఫెక్ట్ నెంబర్ కాదు ఇక్కడ, బట్ ఇక్కడ క్యూ అనేది పీ బై క్యూ ఫామ్లో ఉండవు. ఓకే, సో ఇలాంటి నెంబర్స్ని మనము ఏమంటున్నాం, ఇర్రేషనల్ నెంబర్స్ అంటాం అనమాట. దాని తర్వాత ఫైనల్గా మనకి ఉండేది ఏంది, నెక్స్ట్ వాస్తవ సంఖ్యలు లేదంటే రియల్ నెంబర్స్. వాస్తవ సంఖ్యలు, వాస్తవ సంఖ్యలు లేకపోతే రియల్ నెంబర్స్, వాస్తవ సంఖ్యలు లేదంటే రియల్ నెంబర్స్. ఓకే, సో ఇవి అన్ని rational numbers, irrational numbers, including all above above all the numbers, all the numbers known as real numbers. All the numbers are are known as what is real numbers అన్నమాట. సో సో మనకి ఫస్ట్ వచ్చి ఏముంటుంది, so I will give give it the in the form of tab. Okay, ఇప్పుడు ఏం చెప్తున్నానంటే smallest prime number comment me, only even prime number ఒకటి, వన్ is what. ఇచ్చిన క్వశ్చన్స్కి కామెంట్ చేయండి. Smallest, I I write down here, smallest prime number, prime number comment me, and only even prime number, Only even prime number. Comment me this also. And I told you that, so sum of sum of uh, minus ten to plus ten, what is the answer? So this also comment me. Minus పది నుండి ప్లస్ నైన్ వరకు ఉన్న సంఖ్యలను కూడిన మనకి ఆన్సర్ ఏమొస్తుంది? ఓకే, సో సో మీరు జనరల్గా ఒక point I have to tell you that మీకు ఒకటి నుండి one to okay at least forty squares, one square to forty square వరకు డెఫినెట్గా మీరు నేర్చుకొని ఉండాలి. You have to learn one to forty. And one cube నుండి అట్లీస్ట్ ఫిఫ్టీన్ క్యూబ్ వరకు మీరు బై హార్ట్ చేయాలి. సో ఎందుకంటే వీటిని మీరు ఫాస్ట్గా చేయగలిగితే మ్యాథ్స్ కొంచెం స్పీడ్గా, ఏదైనా క్యాలిక్యులేషన్స్ వచ్చినప్పుడు మీరు స్పీడ్గా చేయగలుగుతారు. సో ఈరోజుకి ఇక్కడ నుండి నేను క్లాస్ ముగిస్తున్నాను. సో ఎవరైతే మా ఛానల్ ద్వారా నేర్చుకోవాలనుకుంటున్నారో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరిన్ని అప్డేట్స్ కోసం. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా any topic mathematics or quantitative ఆప్టిట్యూడ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Will reply soon. Thank you, all the best.